అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చమ్మచింత గ్రామంలో శ్రీ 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 నల్లకొండమ్మ అమ్మవారి ఆలయ పదిహేనవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని గ్రామంలో మహిళలు అమ్మవారికి బోనాలు సమర్పించారు. ముందుగా రామాలయంలో బోనాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి బోనాలు నెత్తిన పెట్టి మహిళలు పురవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి బోనాలు సమర్పించారు. అమ్మవారి దర్శించుకుని మొక్కులు చెల్లించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు సహకారంతో ఆలయ ప్రాంగణంలో భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం విజయాయే నమః. ఓం శ్రీ జయాయే నమః. ఓం దేవసేనాయే నమః. ఓం సదాయే నమః. ఓం స్వాహాయే నమః. నమః. లక్షణాయే నమః. కర్మ బ్రహ్మమయే నమః. కామకలనాయే నమః. ఓం చంద్రార్కి ప్రకటాయే నమః. చిదంబర శరీర్యే నమః. శ్రీచక్రవాసి.
పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో జిల్లాలో ప్రకృతి వ్యవసాయం దిశగా రైతులను ప్రోత్సహించాలని మంత్రి అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా రైతులు అధిక లాభాలు, అధిక దిగుబడులు ఇచ్చే పంటలతో పాటు వాణిజ్య పంటలపై అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలో ప్రస్తుతం పదకొండు వందల ఎకరాల్లో ఉన్న పామాయిల్ పెంపకాన్ని మూడు వేల మూడు వందల ఎకరాలకు పండించాలా రైతులు చైతన్యపరచాలని అన్నారు. ఎస్సీ ఎస్టీ సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ యూనిట్లను ప్రభుత్వం అందిస్తున్నదని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి, పాలకొండ ఎమ్మెల్యే జయకృష్ణ, ప్రభుత్వ విప్పు జగదీశ్వరి, ఎమ్మెల్యే విజయచంద్ర అధికారులు పాల్గొన్నారు.
అన్ని వసతులు అక్కడ ఇవ్వాలి. అవన్నీ మంజూరు చేశాం. ఇప్పుడే స్పష్టంగా డిఎఫ్ఓ గారికి చెప్పాం, మీరు రాసుకోండి. జనవరి ఇరవై ఆరవ తారీఖుకి ఇప్పుడే టార్గెట్లు కూడా ఇచ్చాం. ఏ పని ఎప్పుడు జరగాలి, హాస్పిటల్స్ ఉంటే ఎప్పుడు ఓపెనింగ్ పెట్టాలనేది ఒక టార్గెట్లు కూడా ఇచ్చాం. ఇక్కడ కుంకి ఏనుగుది ప్రధాన అంశం కాబట్టి రేపు జనవరి ఇరవై ఆరవ తారీఖు ఏదైతే కుంకి ఏనుగులు ఇక్కడ తీసుకురావడానికి అవసరమైనటువంటి సదుపాయాలన్నీ పూర్తి చేయమని చెప్పాం. ఈలోగే నేను, జిల్లా మంత్రి, ఎమ్మెల్యేలు అందరం ఉప ముఖ్యమంత్రి గారికి లేఖ రాసి జనవరి ఇరవై ఆరవ తారీఖు అన్నీ మేము రెడీ చేస్తున్నాం. ఫస్ట్ బ్యాచ్లో మా జిల్లాకి మీరు కుంకి ఏనుగులు పంపించండి అని రిక్వెస్ట్ చేసి జనవరి ఇరవై ఆరు తర్వాత కుంకి ఏనుగులకి ఇక్కడ తీసుకొచ్చి ఆ ఏనుగులకు కూడా మళ్ళీ ప్రాబ్లం లేకుండా చేసి అది కూడా సమస్య పరిష్కారానికి ఒక స్టెప్ ముందుకేసాం. రేపు అయిపోద్దంటే మళ్ళీ ఏనుగులు వస్తే మంత్రి గారు అయిపోయింది అన్నారు, ఏనుగులు వచ్చాయని కాకుండా ప్రయత్నం సిద్ధం.
కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గ పరిధిలోని ముద్దునూరు మండలంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్థానికుల వివరాల మేరకు సింహాద్రిపురం మండలం లింగాలకు చెందిన లారీ దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీకి వేస్ట్ మెటీరియల్ను తీసుకుని వెళ్తుండగా ముద్దునూరు జమ్మలమడుగు ఘాట్ రోడ్డులో ఎదురుగా వస్తున్న ఆయిల్ ట్యాంకర్ను తప్పిపోయిన అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదని తెలిపారు.
ఇద్దరికి సేఫ్ అన్న, ఎవరికి ఏం కాలేదన్నా. ఇద్దరికి సేఫ్ అన్న, ఎవరికి ఏం కాలేదన్నా.
యాంటీబయోటిక్స్ వాడకంపై జాగ్రత్త, యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అవగాహన వారోత్సవాలు స్థానిక ప్రభుత్వం మెడికల్ కాలేజీలో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రపంచ anti microbial resistance awareness week సందర్భంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ రాజమహేంద్రవరంలో వైద్య విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె శివప్రసాద్ తెలియజేశారు. ఏఎంఆర్పై ప్రజల్లో జ్ఞానాన్ని పెంపొందించేందుకు డిబేట్ పోటీలు, పోస్టర్ ప్రదర్శనలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో doctor P Susheela, doctor Anand Satyatej, అధ్యాపకులు, ఎంబీబీఎస్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Medicines is tuberculosis. Drug-resistant tuberculosis is a major, or many other drugs which we have uh, devised and invented. And due to that, the need arised for pharmaceutical companies and scientists all over the world to develop further new drugs to battle uh, this resistance. And one such disease in which we are facing such increased difficulty in finding new uh, medicines is tuberculosis. Drug-resistant tuberculosis is a major problem for physicians and patients all over the world. And the, the most core cause, cause of his, this is improper use. Uh, this year's theme for Antimicrobial Resistance Awareness Week is Act Now, Protect Our Present and Secure Our Future. Now, what this theme signifies is that antimicrobial resistance is not a problem of the future. It is a problem of the present. And to secure our future and keep humanity safe and secure and healthy in the future, we must act now, because the microbial resistance, it is increasing day, day by day, and we are observing it in many diseases and in many strains of each disease. If we don't act now and protect our present, we will not be able to secure our future. Now, the formal definition for antimicrobial resistance is, antimicrobial resistance is a phenomenon which occurs when microbes stop responding to medicines, making antibiotics and other treatments inactive. For example, let us say a certain person has drug-resistant tuberculosis. He was diagnosed, he was given a certain drugs. He undergoes the, the entire course, but there is no improvement in his condition.
Rajamahendravaram Dhavaleswaram Kancharla ghat వద్ద ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని గోదావరిలో యాభై లక్షల చేప పిల్లలు, ఐదు లక్షల రొయ్య పిల్లలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ మత్స్యకార కుటుంబాల సంక్షేమం ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమని తెలిపారు. చేపల వనరుల పెంపుతో పాటు లైసెన్స్ వ్యవస్థను ఖచ్చితంగా అమలు చేయడం ద్వారా ప్రతి కుటుంబాన్ని ప్రభుత్వ పథకాల పరిధిలోకి తీసుకురావడమే మా లక్ష్యమని పేర్కొన్నారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ భారతదేశంలో చేపల ఉత్పత్తిలో ఇరవై ఐదు పాయింట్ అరవై నాలుగు శాతం, రొయ్యల ఉత్పత్తిలో డెబ్బై ఐదు శాతం ఆంధ్రప్రదేశ్ నుండి వస్తుందని, రాష్ట్ర ఆక్వా రంగం ఎంత శక్తివంతంగా ఉందో స్పష్టమవుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో R D O R Krishnanayak, J D fisher fisheries N Nirmala Kumari తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు విచ్చేసిన గౌరవనీయులు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న మత్స్యకారులందరికీ కూడా ఆ, నమస్కారం. ఆ, ప్రతి ఇయర్ కూడా మనం ఈ ప్రోగ్రామ్ చేసుకుంటాం వరల్డ్ ఫిషరీస్ డే రోజు. సో మీ అందరికీ ఆ, ఇది మనం చేసుకుంటూ ఉంటాము. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు మీకు ఎమ్మెల్యే గారు చెప్పారు. ముఖ్యంగా చూస్తే మొన్న
అలాగే మోపెడ్లు ఇచ్చాం, వ్యాన్లు ఇచ్చాం. ఆ కార్యక్రమాలు అమలైనాయి. ఇవాళ భారతదేశంలో అత్యధికంగా చేపలు పెంచే రాష్ట్రం ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్. దేశ ఉత్పత్తిలో ఇరవై ఐదు పాయింట్ అరవై నాలుగు శాతం అంటే నాలుగో వంతు పైచిలుకు మన ఆంధ్రప్రదేశ్లోనే చేపల ఉత్పత్తి అవుతా ఉంది. అలాగే డెబ్బై శాతం రొయ్యల ఎగుమతి ఆంధ్రప్రదేశ్ నుంచి అవుతుంది. నూటికి డెబ్బై శాతం మన రాష్ట్రం నుంచి వెళ్తుంది. చంద్రబాబు గారు కూడా వ్యవసాయంతో పాటు IT తోటి పాటు సమానంగా మత్స్య సంపద పెంచేదానికి ప్రాముఖ్యత ఇస్తా ఉన్నారు. దీనివల్ల రాష్ట్రానికి జీడిపి పెరుగుతా ఉంది, ఆదాయం పెరుగుతా ఉంది, అదే రాష్ట్ర సంపద పెరుగుతా ఉంది. మీ జీవితంలో కూడా వెలుగులు నింపాలన్న ఆరే నిర్ణయంతో కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. పేద
కడప జిల్లా జమ్మలమడుగు మున్సిపాలిటీ పరిధిలోని మున్సిపల్ ఆఫీస్ దగ్గర నాక్ సెంటర్లో శుక్రవారం జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆది నారాయణ రెడ్డి, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బారామిరెడ్డి పాల్గొని మాట్లాడుతూ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని, ఉద్యోగాల కొరకు ఎక్కడికైనా వెళ్లాలని, దానితో అనుభవం వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు కంపెనీలకు చెందిన వారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగ యువతి యువకులు పాల్గొన్నారు.
ఓకేనా? S B I credit card department sir. ఎక్కడ? ప్రొద్దుటూరు అనుకోండి. ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, వాళ్ళకి సెవెంటీన్ కే నెట్ శాలరీ వస్తుంది. నెట్ అంటే అన్ని కటింగ్లు మనం పిఎఫ్, ఈఎస్ఐ. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి. మీ జాబ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళకి.
ఏడు జూన్ ఇరవై ఆరు ఆ, జూన్ ఇరవై ఆరో తారీఖున ఇక్కడ న్యాక్ స్థాపించబడింది. అప్పటి నుంచి మేము న్యాక్లో పనిచేస్తున్నాము. ఇక్కడ న్యాక్లో ఎంతో మంది ట్రైనింగ్ చేసి సార్ గారి వల్ల జనరల్ వర్క్ సూపర్వైజర్ అని, ఎలక్ట్రీషియన్ అని ఫోర్ అవర్స్ ప్రోగ్రామ్స్ వచ్చి ఉన్నాయి. అసిస్టెంట్ సర్వేరు, అసిస్టెంట్ ఎలక్ట్రీషియన్, ఇప్పుడు రీసెంట్గా ఎస్సీ కార్పొరేషన్ నుంచి బ్రాడ్బ్యాండ్ టెక్నీషియన్.
అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ వినపడుతుందమ్మా? లాస్ట్ టైం వినపడుతుంది కదా? National Academy of.